దేశంలోని ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ మిత్రుల్ని ప్రోత్సహిస్తూ ప్రజల ఆస్తుల్ని, పొదుపు సొమ్ముని బహుకరిస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ తీవ్రంగా విమర్శించారు. ఆదివారం కొత్తపేటలోని మల్లైలింగం భవన్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రజలు కష్టపడి పొదుపుగా పెట్టిన ఎల్ఐసి సొమ్ముని కార్పొరేట్ శక్తులకు, ముఖ్యంగా మోదీ మిత్రుడు గౌతమ్ ఆదానికి అప్పగించే విధానాన్ని అమెరికా పత్రిక వాషింగ్టన్ పోస్ట్ బట్టబయలు చేసిందని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి చర్యలు ప్రజల నమ్మకాన్ని ద్రోహంగా మార్చడమే కాకుండా దేశ ఆర్థిక వ్యవస్థను కొద్దిమంది మిత్రు వ్యాపారం చెరలో నెడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం కుంభకోణాలు వెల్లువలా కొనసాగుతూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ ఆయా సంస్థల్లో వస్తున్నటువంటి లాభాలను కానీ, ఆ సంస్థలో ఉన్నటువంటి పెట్టుబడులను కానీ తన అనుయాయులైనటువంటి గౌతమ్ అదానీకి, ముఖేష్ అంబానీకి కట్టబెడతా ఉండటం సర్వసాధారణమైపోయింది. దీంట్లో మరీ ముఖ్యంగా ముప్పై కోట్ల మంది ఎల్ఐసి పొదుపుదారుల సొమ్ముని తన మిత్రుడైనటువంటి అదానికి కట్టబెట్టడం అనేది జరిగింది. విదేశీ బ్యాంకులు అదానికి రుణం ఇవ్వటానికి నిరాకరించడంతో అతని పోర్టుకి అవసరమైనటువంటి నిధులన్నీ సమకూర్చడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ఘాతుకానికి పాల్పడి ఎల్ఐసి వారితోటి ఇది మా సొంత నిర్ణయం తప్ప మాకు ఒత్తిడి లేదని బాహాటంగా చెప్పించడం అంటే ఈ ప్రభుత్వం ప్రజల సొమ్ము పైన కార్పొరేట్లకి దారాదత్తం చేసేటటువంటి విధానం మరొక్కసారి ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంది. అదానీ కుంభకోణాల చరిత్ర వాషింగ్టన్ పోస్ట్ పత్రిక వివరించడం అనేది జరిగింది. దీంట్లో ముఖ్యంగా మూడు పాయింట్ తొమ్మిది బిలియన్ల డాలర్ల ప్రణాళికను వాషింగ్టన్ పోస్ట్ పత్రిక స్పష్టంగా వివరించడం అనేది జరిగింది. అదానీ పోర్టు పెట్టుబడుల కోసం ఐదు వందల ఎనభై ఐదు మిలియన్ డాలర్ల బాండ్స్ ఎల్ఐసి మాత్రమే సమకూర్చడం అనేది జరిగింది. జనరల్గా ఎల్ఐసి అంటే ఆ బాండు కాలపరిమితి పూర్తయిన తర్వాత వారికి మొత్తం డబ్బు వచ్చి వాళ్ళ అవసరాలు తీర్చడం కోసం ఒక పెద్ద వనరుగా పేద మధ్యతరగతి కష్టజీవులంతా కూడా దాచిపెట్టుకుంటూ ఉంటారు. కానీ ఏ రకమైనటువంటి సమాచారం లేకుండా ఎల్ఐసికి నష్టాల్లో ఉన్నటువంటి అదానీ కంపెనీకి, ఎల్ఐసిని నష్టాల్లో ఉన్నటువంటి అదానికి అప్పనంగా అప్పచెప్పడం అనేది, ఆ సంపద మొత్తం కొల్లగొట్టడం అనేది దుర్మార్గమైన చర్య. దీన్ని భారత ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నదనేది సిపిఐగా స్పష్టంగా తెలియజేస్తూ, ఈ చర్యకు నిరసనగా దేశవ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎల్ఐసిలో పెట్టుబడులు పెట్టినటువంటి వాళ్ళు కానీ, ఎల్ఐసిలో పాలసీలు కట్టినటువంటి వాళ్ళు కానీ, ఎల్ఐసిలో పాలసీలు కట్టించినటువంటి ఏజెంట్లు కానీ ఎల్ఐసి మీద ఒత్తిడి తీసుకొని వచ్చి అదానికి పెట్టిన పెట్టుబడుల్ని వెనక్కి రప్పించడం కోసం పోరాడాలని, దానికి సిపిఐ ఆ పోరాటంలో ముందుంటుందని తెలియజేస్తా ఉన్నాం.